S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పీర్జాదిగూడలోని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిన మేయర్. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ సమావేశం మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో కార్పొరేషన్ పరిధిలోని ప్రజలందరికీ మెరుగైన మౌలిక వసతులు కల్పించాలనే లక్ష్యంతో ఇరవై మూడు తీర్మానాలకు సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ను అన్ని రంగాలలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్లు మేయర్ జక్కా వెంకటరెడ్డి తెలిపారు. అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలోని పెండింగ్లో ఉన్న ఎస్ఎన్డిసి పనులలో జాప్యం గురించి, ఇతర సమస్యల గురించి త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తామని మేయర్ జక్కా వెంకటరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ లేతాకుల మాధవి రఘుపతిరెడ్డి, సుభాష్ నాయక్ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
సాధారణంగా టెన్ పర్సెంట్ గ్రీన్ బడ్జెట్ ఉంటుంది మనకు. సో దాదాపు నాలుగు కోట్ల రూపాయలు గ్రీన్ బడ్జెట్ ఏదైతే ఉందో అది. కానీ దీంట్లో ఈసారి మనం కొంచెం వెసులుబాటు ఏం చేసుకున్నామంటే, మనం పార్క్ కాంపౌండ్ వాల్ కానివ్వండి, లేకపోతే బండ్ బ్యూటిఫికేషన్స్ కానివ్వండి, లేకపోతే వాటి కూడా చెరువుల సుందరీకరణ కూడా మనం వాడుకోవచ్చు అని. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అమృత సిటీ కింద అమృత పట్టణాల్లో భాగంగా మన పీర్జాదిగూడ చెరువుకు దాదాపు పది కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చే అవకాశం ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గత ప్రభుత్వం పంపించింది, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉండి దానికి వస్తుంది. అది త్వరలో కూడా పది పది కోట్ల రూపాయలు నెక్లెస్ రోడ్ ఫామ్ చేయడానికి కోసం దాన్ని ఆమోదం తీసుకోవడం జరిగింది. సో అది కూడా మా అతి త్వరలో వస్తుందని చెప్పి అనుకుంటున్నాం. గ్రీన్ బడ్జెట్ పోను ఇంకొక వన్ థర్డ్ బడ్జెట్ అంటే టోటల్గా మనకున్న నలభై నాలుగు లక్షల ఓన్ రెవెన్యూలో వన్ థర్డ్ బడ్జెట్ మనం న్యూలీ మెర్జ్డ్ ఏరియాస్ ప్లస్ స్లమ్స్కి ఖర్చు పెట్టాలని చెప్పి ముప్పై మూడు శాతం నిధులు కొత్త కాలనీస్, ఉదాహరణకు చాలా కాలనీస్ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి, కొత్త కొత్త డెవలప్మెంట్ అయినాయి. వాటిలో సింహభాగం మనం ఏం డెవలప్మెంట్ చేయలేకపోయినాం. వాటర్ వర్క్స్ పైప్ లైన్లు వేసినాం, ఎంతో అంత కొంచెం డ్రైనేజ్ లైన్ వేసినాం, కానీ రోడ్లు కానీ లేకపోతే ఇంకా మిగతా ఇతరత్ర కార్యక్రమాలు ఇంకెక్కువ చేయలేకపోతున్నాం. కాబట్టి ఉన్న ఈ బడ్జెట్లోంచి ఈసారి వన్ థర్డ్ బడ్జెట్లోంచి స్లమ్స్ కంప్లీట్గా డెవలప్మెంట్ చేస్తాం. అట్లాగే కొత్త ఏరియాస్ ఏవైతున్నాయో ఆ కొత్త ఏరియాస్ కూడా ఎక్కువ ఫోకస్ చేస్తాం. సో దానికోసం ఈ యొక్క బడ్జెట్ కూడా పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ఎక్స్పెండిచర్ కూడా మనం దీంట్లో పెట్టుకోవడం జరిగింది. పార్కులు కానీ లేకపోతే ఇట్లాంటి విషయాలు కానీ వార్డ్ వైజ్ ఎక్స్పెండిచర్కి కూడా ప్రత్యేకంగా ఈసారి పెట్టుకోవడం జరిగింది. సో ఓవరాల్గా మున్సిపాలిటీలో ఛార్జ్డ్ ఎక్స్పెండిచర్ అంటే ఫిక్స్డ్ వేతనాలకి దాదాపుగా తొమ్మిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు సంవత్సరానికి పోతాయి మనకి ఓన్లీ ఫిక్స్డ్ వేజెస్కి. దాంతోపాటు శానిటేషన్ అండ్ మెయింటెనెన్స్కి దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మనకి. అట్లాగే కరెంటు బిల్లు దాదాపు రెండు కోట్ల రూపాయలు అవుతున్నాయి మన మున్సిపాలిటీకి.
అట్లా గ్రీన్ బడ్జెట్ కింద దాదాపుగా నాలుగున్నర కోట్ల రూపాయలు మనం పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ చట్ట పరిధిలో ఖచ్చితంగా మనకు రెవెన్యూతో సంబంధం లేకుండా ఇవన్నీ పెట్టాల్సిన అంశాలు. సో కాబట్టి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు మనకు ఫిక్స్డ్ ఎక్స్పెండి చార్జ్డ్ ఎక్స్పెండిచర్ అంటాం దాన్ని. సో దానికి పోతుంది. మిగతాది దాదాపు ఒక ముప్పై కోట్ల రూప రూపాయలు మనమేమో సారీ ఒక మూడు కోట్ల రూపాయలేమో మనం మెయింటెనెన్స్ కిందికి ఈసారి అంటే రోడ్లు ప్యాచ్ వర్క్లు కానీ డ్రైనేజ్ ఏమైనా రిపేర్లు కానీ ఇట్లాంటి వాటికి మనం పెట్టుకుంటున్నాం. అట్లాగే ఆఫీస్ ఎక్స్పెండిచర్ కూడా కొంచెం ఉంటుంది కాబట్టి అది దాదాపు ఒక కోటిన్నర. సో వన్ థర్డ్ బ్యాలెన్స్ నుంచి ఒక ఆరున్నర కోట్ల రూపాయలు మనం పెట్టుకుంటున్నాం. ఏదైతే స్లమ్స్ కానీ కొత్త ఏరియాలు కానీ ప్రత్యేకంగా పబ్లిక్ కమ్యూనిటీస్ ఒక మూడు కోట్ల రూపాయలు, వార్డ్ వైజ్ ఎక్స్పెండిచర్ దాదాపు ఒక పది కోట్ల రూపాయలు. అట్లాగే ఇది ఓవరాల్గా మనకున్న ఇది. మీకు ఇన్కమ్ కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు ఇన్కమ్ కూడా చాలా క్లియర్గా చెప్పడం, దాదాపు ఇరవై కోట్ల రూపాయలు మన ప్రాపర్టీ ట్యాక్స్, ఇరవై కోట్ల రూపాయలు దాదాపు మనకి టౌన్ ప్లానింగ్ నుంచి, రెండు కోట్ల వరకు మనకు శానిటేషన్ నుంచి శానిటేషన్ నుంచి హోర్డింగ్స్ కూడా ఈసారి ఎస్పెషల్లీ ఈసారి అయితే మనం జిహెచ్ఎంసీలో గత ప్రభుత్వం హోర్డింగ్స్ అనేది లేకుండా చేసింది. ఎందుకంటే హోర్డింగ్స్ ఉన్నప్పుడు ఆ ఫ్లెక్సీలు ఏదైతే పెట్టినామో ఆ ఫ్లెక్సీలు గాలివానకు వర్షాలకు వచ్చినప్పుడు ఆ విరిగి అంటే వాటి మీద పడడం, కొన్ని హోర్డింగ్స్ కూలిపోవడం వల్ల పవర్ ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు అవుతుంది. జిహెచ్ఎంసీలో మాత్రమే ప్రభుత్వం దాన్ని ఒక రిస్ట్రిక్ట్ చేసింది. ఎందుకంటే బాగా కంజెస్టెడ్ ఏరియా, ట్రాఫిక్ ఏరియా కాబట్టి. అదే శివారు మున్సిపాలిటీలకు ఆ రిస్ట్రిక్షన్ లేదు కాబట్టి హోర్డింగ్స్కి మన దగ్గర ఎక్కువ డిమాండ్ పెరిగింది. ఇప్పుడు జిహెచ్ఎంసీ బయట హోర్డింగ్స్ ఎక్కువ డిమాండ్ పెరిగింది. సో గతంలో చాలా తక్కువ, దాదాపు ఇరవై లక్షల రూపాయలు మాత్రమే దానివల్ల మనకి రెవెన్యూ వచ్చేది. ఇప్పుడు దాన్ని మనం కోటి ముప్పై కోటి నలభై లక్షలకి పైన దాన్ని రెవెన్యూ తీసుకుపోవాలనుకుంటున్నాం. అన్నీ దాంట్లో రెండు మూడు రకాల మనం ట్యాక్స్లు వేయచ్చు. ఒకటేమో ఇల్యూమినేటెడ్ అంటే లైట్స్ పెట్టే పెడితే హోర్డింగ్ ఒక ఛార్జ్, లైట్ లేకుండా ఉండే హోర్డింగ్స్కి ఇంకో ఛార్జ్ ఉంటుంది. సో దాన్ని కూడా చేసి ఇప్పటివరకు అది మాన్యువల్గానే మెయింటైన్ చేస్తున్నాం ఆ రికార్డ్. ఇక నుంచి దాన్ని డిజిటల్ చేయాలని చెప్పి ఆన్లైన్ విధానం తీసుకొచ్చి ఆన్లైన్లోనే పొందుపరచాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. సో అట్లా కార్పొరేషన్కి ఖర్చు ఉంటుంది, ఇన్కమ్ ఇన్కమ్ లేదు. ఎందుకంటే అది దాదాపు ఇప్పుడు చెప్పిన దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు మనం ప్రతి నెల ఖర్చు అవుతుంది మనకి. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం మనం ఐటీసీకి ఇస్తున్నాం. దాన్ని ఐటీసీకి ఇస్తుంటే మనకి ఆ ఖర్చు అనేది ఇప్పటివరకైతే మనం అయితే పెడుతున్నామో అది తగ్గుతుంది. ఇన్కము ఎవరికి వస్తుంది అంటే ఎవరైతే ఆటో డ్రైవర్స్ ఉన్నారో ఆటో డ్రైవర్స్ వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళ వెహికల్ పెట్టుకొని డోర్ టు డోర్ చెత్త కలెక్ట్ చేసుకుంటారో ఆ చెత్త కలెక్ట్ చేసిన సందర్భంలో మన మున్సిపాలిటీలో ఎస్పెషల్లీ ఎప్పుడైతే మనం వాలంటీర్స్ సిస్టమ్ పెట్టినామో అప్పుడు డోర్ ప్రతి ఇంట్లో తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇస్తున్నారు, కమర్షియల్ చెత్త కూడా వేరు చేస్తున్నారు. సో ఆ వేరు చేసిన క్రమంలో దాంట్లో వాల్యుబుల్ చెత్త దొరుకుతుంది చాలా వరకు. ప్లాస్టిక్ బాటిల్ కానివ్వండి, లేకపోతే లేకపోతే రకరకాలుగా గ్లాస్ కానివ్వండి, లేకపోతే పాల ప్యాకెట్లు కానివ్వండి, లేకపోతే హార్పిక్ లాంటి ప్యాకెట్లు కానివ్వండి, any any plastic any plastic చాలా వాల్యుబుల్ ఉంటుంది.
సో వాటి ద్వారా వాళ్ళకి ఒకప్పుడేమో ఆ చెత్తలోనే వాళ్ళని పట్టుకొని దాన్ని ఏరుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు మంచి డిగ్నిఫైడ్గా సపరేట్ చేసి ఇస్తారు కాబట్టి తడి చెత్త, పొడి చెత్త, ఇప్పుడు ఆ పొడి చెత్తలోంచి వాళ్ళు మంచి ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేసుకుంటారు. You user ఛార్జెస్తో పాటు వాళ్ళకి నెలకు రోజుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు కూడా మంచిగా అడిషనల్ ఆదాయం వస్తుంది దాని ద్వారా. సో అంతా సిటిజన్ వేరు చేయడం వల్ల వచ్చే ఇన్కమ్ అన్నమాట అది. వచ్చి అందరూ మా